నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికో బయలుదేరారు vani గారు అనుకుంటున్నారు కదండి. అవును, మాది విజయవాడ, మీ అందరికీ తెలుసు కదా. విజయవాడ అనగానే మీ అందరికీ గుర్తొచ్చేది ఏంటండి? ఆ kanakadurgamma తల్లి గుడి కదా. ఆ గుడికే మేమందరం ఈరోజు బయలుదేరామండి. శ్రావణ మాసంలో ఆ అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచిదని నేను, మా ఆడపడుచు గారాళ్ళు అందరం కలిసి టెంపుల్కి బయలుదేరామండి. చక్కగా అమ్మవారి గుడికి వెళ్ళటానికి ముందులే ఇలా మా కృష్ణానది, కృష్ణమ్మ తల్లి చక్కగా మాకు దర్శనం ఇచ్చిందండి. ఈ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కూడా విజయవాడ ఏ పనిపైన వచ్చినా కూడా కంపల్సరిగా kanakadurgamma తల్లిని దర్శనం చేసుకోకుండా వెళ్ళరండి. వాళ్ళు ఎంత వివిఐపీలైనా కూడా కదా. మేము కూడా అలాగే ఈ ఊర్లోనే ఉంటున్నాం కాబట్టి వీలు కుదిరినప్పుడల్లా పండగలు, పర్వదినాలు ఇలాంటప్పుడు ఎప్పుడు కూడా ఆ అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటామండి. మా ఆడపడుచు గారు వాళ్ళు విజయవాడ వచ్చేసిన తర్వాత వాళ్ళైతే ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళే ప్రతిసారి నాకు కూడా ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. ప్రతిసారి కుదరకపోయినా కూడా ఇలా కుదిరినప్పుడల్లా మాత్రం నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తానండి. చక్కగా మా కృష్ణమ్మ అందాలు చూసుకుంటా ఇంద్రకీలాద్రి దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూసేదంతా కూడా కృష్ణానది. ఆ కృష్ణానది పక్కనే ఉన్న kanakadurgamma temple, ఆ కొండ, ఇదంతా కూడా. ఇక్కడ ఇక్కడి నుంచి మనం కొండపైకి వెళ్ళటానికి రెండు దారులు ఉంటాయండి. ఘాట్ రోడ్డు ఉంటుంది, మళ్ళీ లిఫ్ట్ దారి కూడా ఉంటుంది. మా ఆడపడుచు గారు వాళ్ళు మెట్లు ఎక్కలేరని చెప్పేసి మేము లిఫ్ట్ దారి నుంచి వెళ్దాం అనుకున్నాము. వెళ్ళే దారిలోనే ఇక్కడ గోశాల ఉంటుందండి. ఆ గో సంరక్షణశాల అనమాట. దాని పక్కనే చిన్నది కృష్ణుడి మందిరం కూడా ఉంటుంది. చాలా చక్కగా ఉంటాడు ఇందులోని కృష్ణుడు. ఆ కృష్ణ పరమాత్మని దర్శనం చేసుకుని మేము తీసుకొచ్చిన అరటిపళ్ళు ఇవన్నీ కూడా అక్కడున్న గోవులకి ఆహారంగా పెట్టాము. నేను చెప్పాను కదండి, ఇక్కడ గోవుల్ని సంరక్షిస్తారనమాట. చాలా రకాల గోవులు ఉంటాయి. వాటికి సంబంధించిన ఉత్పత్తులన్నీ కూడా, అంటే గో పంచకము, ఆవు పేడకలు, ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఫ్రెష్గా ఉన్న ఐటమ్స్ కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి కొనుక్కుని వెళ్తూ ఉంటారండి. అలా మేము చక్కగా ఇక్కడ కొంచెం సేపు స్పెండ్ చేసి తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళే వైపుకి బయలుదేరామన్నమాట. ఇదంతా కూడా సెక్యూరిటీ చెకప్ అండి. దానికోసం ఏంటంటే మన దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చేసాం మేము. బయట పైకి కొండపైకి అయితే ఫోన్స్ తీసుకెళ్ళలేదు, అందుకే నేను అక్కడ ఏమీ ఎటువంటి వీడియోస్ తీయటానికి అవ్వలేదు. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చక్కగా అందరం దర్శనం చేసుకుని బయటికి రాగానే ఫోన్ లేదు అని ఒక వెల్తిగా ఉందన్నమాట నాకు, వీడియోస్ ఏమీ తీసుకోలేదని. కాకపోతే అక్కడ కెమెరా మ్యాన్ ఉన్నాడు, చక్కగా ఫోటో హండ్రెడ్ రూపీస్ అండి, చక్కగా బాగా తీస్తున్నారనమాట. ఇంకా మేమందరం అనుకుని రెండు పిక్స్ అయితే ఇలా గోపురం దగ్గర తీయించుకున్నాము, గుర్తుగా ఉంటుందని. దర్శనం చేసుకుని చక్కగా కిందకు వచ్చేసామండి. ఇంకో మాట చెప్పాలి మీకు, kanakadurgamma తల్లికి ఎవరు వెళ్ళినా కూడా పసుపు, కుంకుమ, చీర, సారీ ఇవన్నీ ఇస్తారు కదా. అలా అమ్మవారికి రోజులో వేలల్లో చీరలు వస్తాయండి. అలా వచ్చిన చీరల్ని చక్కగా వేలం పాటలాగా ఒక షాప్ లాగా పెడతారనమాట. పర్టికులర్ రేట్ ఫిక్స్ చేస్తారు. ఇంకా మా ఆడపడుచు గారు వాళ్ళు ఏమన్నారంటే, చక్కగా అమ్మవారికి ఇచ్చిన చీర కట్టుకుంటే మనకి చాలా మంచిది, కొనుక్కుందామని అన్నారండి. అలా చక్కగా అనుకుని నేను మా ఆడపడుచు గారు వాళ్ళు అందరం కలిసి మూడు చీరలు తీసుకున్నామండి. చూపిస్తాను ఆ చీరలు కూడా మీకు. ఇంకా అలా సంతోషంగా అయితే అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ పరిసరాలన్నింటినీ చక్కగా ఆస్వాదిస్తా ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యామండి. ఆ రిటర్న్ అయ్యే క్రమంలోనే మళ్ళీ నేను చీరల గురించి మాటల వచ్చిందనమాట. ఎలా ఉన్నాయి చీరలు, బాగున్నాయా అని అనుకుంటున్నాము. అనుకునే క్రమంలో నేను తీసి చూపిస్తున్నాను అనమాట. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డీటెయిల్గా మీకు చూపిస్తానండి. నాకైతే భలే నచ్చిందండి. చీర నచ్చింది అన్నది ఒక ఎత్తు అయితే, అమ్మవారికి పెట్టిన చీర మనము తీసుకున్నామనంటే అదొక తృప్తిగా ఉంటుంది కదా నిజంగా కదా. మనం ఎన్నో వేల వేలు పెట్టి బయట చీరలు కొనుక్కున్నా పర్టికులర్గా ఇలా అమ్మవారి చీర అనేసరికి నాకు నిజంగా మనసుకు భలే తృప్తిగా అనిపించిందండి. ఇంకా ఇంటికి వచ్చేసాము, మా పెద్ద ఆడపడుచు గారి ఇంటికి వచ్చామన్నమాట. ఇదిగోండి ఈ చీరలే మేము తీసుకుంది. ఇటు ఫస్ట్లో ఉన్న ఈ రెడ్ కలర్ శారీ నేను తీసుకున్నానండి. తర్వాతది మా రెండో ఆడపడుచు సుధక్క తీసుకున్నారు. తర్వాత ఇది ఈ గ్రీన్ శారీ చంటక్క తీసుకున్నారనమాట. అలా వచ్చిన తర్వాత ఆ చీరలు చూసుకుని కాసేపు కబుర్లు చెప్పుకుని ఇంకా ప్రసాదాలు అవి తీసుకుని నేనైతే ఇంకా మా ఇంటికి వచ్చేసానండి. మనసుకి భలే అనిపిస్తుందండి. ఎందుకంటే నార్మల్గా మనం temple కి వెళ్ళిన దానికి ఇలాంటి పర్వదినాల్లో వెళ్ళిన దానికి తేడా ఉంటుంది కదా. ఇదిగోండి ఈ చీర నేను తీసుకున్నాను. నాకు ఈ స్టైల్లో ఇప్పటి వరకు అస్సలు లేదండి. అన్నీ పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్నవి, వెరైటీ వెరైటీ శారీస్ అన్నీ కట్టాను. కానీ ఇలా డిఫరెంట్గా ఉన్న చక్కగా అంటే ట్రెడిషనల్గా మనం పండగలకి పర్వదినాలకి కట్టుకునేటట్టుగా పూజకి సంబంధించి సూటబుల్గా ఉన్నట్టుగా అనిపించిందండి నాకు ఈ చీర.
అన్నిటికన్నా ఏంటంటే ఇది అమ్మవారి చీర అనేసరికి ఎక్కడ లేని సంతోషం, తృప్తి అనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా ఈ చీర? మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలా ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో పాటు నాకు కూడా నా చీరని చూసుకోవాలనే ఆనందం కలిగి ఇలా ఒకటికి పదిసార్లు ఆ చీరని మడతలు విప్పి ఇలా చేస్తానే చూపిస్తానే ఎలా బ్లౌజ్ కుట్టించుకోవాలి ఏంటని ఆలోచించుకుంటూ చూస్తూ ఉన్నానండి. ఇంకా నేను రీసెంట్గా షాపింగ్కి వెళ్ళానండి, rakhee పండగ కోసం షాపింగ్కి అనమాట. rakhee పండగ ఏంటండి, మీకు ఇద్దరు అబ్బాయిలే కదా అని అనుకుంటున్నారు కదా. అవునండి, మాకు ఆడపిల్లలు లేరు. కాకపోతే ఏంటంటే మా బాబాళ్ళిద్దరికీ ఫస్ట్ నుంచి కూడా మా అక్కాళ్ళ పాపలో ఇంకా మా కాంపౌండ్లో, అంటే మేము మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కదా, మా మామగారు వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురం కలిసి మేమందరం కలిసి ఒకే కాంపౌండ్లో ఒకటే రూఫ్ కింద చాలా సంవత్సరాలు కలిసి ఉన్నామండి. ఆ కలిసి ఉన్న క్రమంలో మా బాబాళ్ళు చిన్న పిల్లలు అప్పటి నుంచి rakhee పండగ వస్తే మా బావగారు వాళ్ళ ఆడపిల్లలు వీళ్ళందరూ కలిసి చక్కగా సందడి సందడి చేస్తా మా బాబా వాళ్ళకి rakhee కట్టేవాళ్ళండి. అప్పుడు వాళ్ళు అట్లా చిన్నపిల్లలప్పటి నుంచి మొదలైంది, ఇప్పటి వరకు ఒక్క సంవత్సరం కూడా వదిలిపెట్టకుండా అలా rakhee పండగని చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి మా బాబాళ్ళు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, కజిన్స్ అందరూ కలిసి. ఒక పాప అయితే పెళ్ళైపోయి తను బెంగళూరులో ఉంటుంది, అయినా సరే అక్కడి నుంచి రాఖీలు అవి పంపిస్తుంది, స్వీట్స్ అవి పంపిస్తుంది అనమాట. మా బాబాళ్ళు కూడా చక్కగా రాఖీలు కట్టించుకుని వాళ్ళ అక్క చెల్లెళ్ళకి వాళ్ళకి తోచిన గిఫ్ట్స్ ఇస్తారు. అందుకోసం గిఫ్ట్లు తీసుకోవడానికి వచ్చానండి. ఇదిగోండి, ఎన్నో ఐటమ్స్ చూసిన తర్వాత నాకు ఈ బాక్సెస్ అయితే నచ్చినాయి అనమాట. చాలా నచ్చినాయి అండి. అది ఎన్ని రకాలుగా అయినా యూస్ చేసుకోవచ్చు ఆడపిల్లలు. అవి తీసుకుని అయితే ఇంకా ఇంటికి ప్రయాణం అయ్యానండి. షాపింగ్ అని అంటే ఎంతో ఇష్టం అండి నాకు. పైగా ఏంటంటే ఇలా ఆడపిల్లలు మన పిల్లల్ని సంతోషపెట్టడానికి, వాళ్ళ బంధాన్ని పదిలపరచుకోవడానికి రాఖీలు కడుతున్నారు కదా, అందులో మాకు తోచిన విధంగా ఆడపిల్లలకి గిఫ్ట్స్ ఇస్తామండి. ఆ గిఫ్ట్స్ కూడా నాకు ఏదో ఇచ్చేసాంలే అన్నట్టు నేను ఎప్పుడు అనుకోను. అది ఒక పది రూపాయలు పెట్టి కొన్నదైనా కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా చక్కగా ఉపయోగపడేటట్టుగా ఉండేటట్టుగా ఆలోచించుకుని చాలా శ్రద్ధగా కొనిస్తానండి. అది ఫస్ట్ నుంచి వస్తుంది. అలా చక్కగా వెళ్ళి ఇలా ఆ బాక్సులు, ఎలా ఒక ఫ్లవర్ ఏమంటారు దాన్ని, పూల బుట్ట లాంటిది ఒకటి కొనుక్కొచ్చానండి. అందరికీ తల ఒక బాక్సు ఇద్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇందులో చక్కగా వాళ్ళకి కావాల్సిన జ్యువెలరీ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. అవి తేడమే కాకుండా వాటన్నిటిని మేమే శ్రద్ధగా చక్కగా ఇలా ప్యాక్ చేశానండి. నిజంగా గిఫ్ట్ అందులో ఏది ఉంది అనేది ఒక ఎత్తు అయితే, గిఫ్ట్ ప్యాకింగ్ ఒకటి ఇంకా ఇష్టంగా ఉంటుంది కదండి. ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టమైన విషయాలన్నమాట. చాలా శ్రద్ధగా వాటన్నిటిని కూడా ఇలా ప్యాక్ చేసి రెడీ చేశాను. ఇంకా rakhee పండగ నిన్న వచ్చింది కదా, పొద్దున్నేనే మా బాబాల్ని చక్క తలస్నానం చేసి రెడీ అవ్వండి నాన్న, మా అక్కాళ్ళు వస్తారు చక్కని మీకు rakhee కడతారు అని అంటే నిన్న ఎందుకో పొద్దున టైము బాగాలేదు, మధ్యాహ్నం నుంచి కట్టాలి అని అన్నారండి. ఇంకా బాబాళ్ళు చిన్న బాబు ఏమో కాలేజీకి వెళ్ళిపోయాడు, పెద్ద బాబు ఏమో చాలా బిజీగా ఉన్నాడనమాట. బయట వర్క్స్ జరుగుతున్నాయి, ఆ వర్క్ పని మీద వెళ్ళిపోయాడు. ఇంకా మధ్యాహ్నం అయితే అక్కాళ్ళ పాపతో కట్టించుకున్నారండి rakhee. కట్టించుకుని అక్కడే భోజనం అది చేశారు. అక్కడ వాళ్ళ అక్కతో చక్కగా సెలబ్రేట్ చేసుకుని అందరూ కలిసి భోజనాలు చేసి చాలా happy గా గడిపారు. ఇంకా నైట్ టైం వచ్చిన తర్వాత మళ్ళీ కాలేజ్ నుంచి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ఇక్కడ వీళ్ళ కజిన్స్ ఎదురు చూస్తూ ఉన్నారండి. వాళ్ళ కజిన్స్ కూడా నైట్ వాళ్ళ అన్నదమ్ములు వచ్చిన తర్వాత వచ్చి చక్కగా అన్నీ సాంప్రదాయబద్ధంగా చేస్తారండి. చక్కగా ఒక తాళి తీసుకొచ్చి దానిలో అన్నీ ఇలా పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టి అక్షింతలు ఇవన్నీ పెట్టి చక్కగా హారతి అవన్నీ ఇచ్చి చాలా ట్రెడిషనల్గా చేస్తారండి. నాకు ప్రతి సంవత్సరం కూడా ఇది చూడటం ఎంత కన్నుల పండగగా ఉన్నట్టు అనిపిస్తుందండి కదా. ఎవరికైనా మన పిల్లలు అందరూ కూడా కలివిడిగా కలిసిమెలిసి ప్రేమాభిమానాలు పంచుకుంటూ ఉంటే ఏ పెద్దాళ్ళకి నచ్చదండి కదా. మేము కూడా అంతే, మేమందరం కలిసి ఒకటే కాంపౌండ్లో ఉన్నప్పుడు అందరం అంటే మా తోడుకోడళ్ళు అందరం కలిసి ఈ పిల్లలు ఇలా ఈ rakhee కట్టుకునే సందర్భాన్ని చక్కగా సెలబ్రేట్ చేసుకుని అందరం సంతోషంగా జోక్స్ వేసుకుంటా కబుర్లు చెప్పుకుంటా మేమందరం చూస్తూ ఉండేవాళ్ళం అండి. సేమ్ అలాగే ఇప్పుడు నేను చక్కగా మీ అందరితో కూడా ఈ విషయాన్ని పంచుకోవడానికి చక్కగా వీడియో తీస్తున్నాను అనమాట. అంతా ట్రెడిషనల్గా చేస్తారండి. చక్కగా వాళ్ళ అన్నదమ్ములకి కుంకుమ పెట్టి చక్కగా rakhee కట్టి స్వీట్ తినిపించి హారతిచ్చి చక్కగా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. వీళ్ళు కూడా వాళ్ళకి చక్కగా మంచి మంచిగా గిఫ్ట్స్ ఇచ్చి అందరూ సరదాగా కబుర్లు చెప్పుకున్నారండి. ఇంతకన్నా ఏం కావాలండి? అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఇలా ఉంటే చూడటానికి ఎంతో బాగుంటుంది కదండి. నాకు ఆడపిల్లలు లేకపోయినా కూడా ఎప్పుడూ ఆ వెలితైతే రాలేదండి. నాకు అయ్యో నాకు అమ్మాయిలు లేరే అన్న ఫీల్ అయితే ఎప్పుడూ రాలేదు. మా అక్కాళ్ళిద్దరికీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇక్కడ మేమందరం కలిసి కొన్ని సంవత్సరాలు ఉన్నాం. ఇప్పుడు కూడా సెపరేట్గా ఎవరికి వాళ్ళం ఇళ్ళు అయిపోయినా కూడా ఈ ఆడపిల్లలందరూ కూడా మా పిల్లలతో చాలా ప్రేమగా ఉంటారు. వీళ్ళు కూడా వాళ్ళంటే ఎంతో ఎఫెక్షనేట్గా ఉంటారండి. అందుకే నాకు ఎప్పుడూ ఇంకా ఆడపిల్లలు లేరు అన్న ఫీలింగ్ అయితే కలగల. పిల్లలందరూ కలిసిమెలిసి ఒకచోటే పుట్టారు, ఒకచోటే పెరిగారు, ఆడుకున్నారు, సరదా సరదాగా గడిపారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడూ ఇలాగే చక్కగా కలిసిమెలిసి ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇది వీడియో రూపంలో మీతో చెప్పడమే కాదు, వాళ్ళు ఇలా సరదాగా గడుపుతున్నప్పుడు నేను మనసులో దేవుడిని అలా వెయ్యి సార్లు కోరుకుంటానన్నమాట. నాయనా వీళ్ళని ఇలా చల్లగా చూడు, వీళ్ళందరూ బాండింగు, వీళ్ళందరి బంధము ఇలాగే ఎప్పటికీ పదిలంగా ఉండాలి, ఒకరికొకళ్ళు అండాదండగా తోడు నీడగా ఉండాలి. వీళ్ళు ఎంత పెద్దాళ్ళు అయిపోయి ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు అయిపోయినా కూడా ఒకరికొకళ్ళు ఇలాగే ప్రేమాభిమానాలు పంచుకుంటూ ఉండాలి అని అనుకుంటానండి. ఇక్కడ చూసారా, మా చిన్నబాబు కన్నా తను పెద్దదనమాట. అందుకనే అక్క అవుతావు కదా నువ్వు, నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వని కాళ్ళకి దండం పెడుతున్నాడు. అలా కాసేపు జోక్స్ వేసుకుంటా సరదా సరదాగా స్పెండ్ చేశారండి. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. ఈ విషయాలన్నిటినీ మన వాళ్ళందరితో పంచుకోవడం నాకు ఇంకా happy గా అనిపిస్తుందండి. ఏదైనా సరే మనకి సంతోషం వచ్చినా ఏదైనా బాధ వచ్చినా మన అనుకునే వాళ్ళకి చెప్పుకుంటే ఆ బాధ తగ్గుతుంది, ఆనందం అయితే పెరుగుతుంది కదండి. సేమ్ అలాగే నా సంతోషకరమైన విషయాలను కూడా మన వాళ్ళందరితో షేర్ చేసుకుంటే ఆ సంతోషం రెట్టింపు అయినట్టు అనిపిస్తుందండి. అవునా కాదా? మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. అందరికీ మరొకసారి rakshabandhan శుభాకాంక్షలు. happy rakhee.